ఈ పరీక్షల్లో సమాధానాలు సమాధానాలని లోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింటిలో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏబీసీడీలు తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకొని నాలుగింటిలో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారి ఏబీసీడీలు వస్తే ఎస్ఎల్ అయిపోతాం అని తెలిస్తే నాన కష్టాలు పడి డిగ్రీలు చేసే వాళ్ళం కాదు కదా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేమో ఆంజనేయ స్వామి వేసుకో నెక్స్ట్ పొలిటీషియన్ వాజ్పేయి ఏబీసీడీలో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు సీఎస్కో నీకు ఇష్టం క్రికెటర్ ఎవరు మిస్టర్ డిపెండ్ అబుల్ ఆడేవాడు రా ఓ నీ క్రికెట్ విజ్ఞాన ప్రదర్శనలో ద్రావిడ్ డిఎస్కో వేసేవా ఆ నీకు ఇష్టమైన నటుడు హాలకృష్ణ సమర్ సుమ్మారెడ్డిలో డీటెయిల్స్ వద్దు డిఎస్కో అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏబి సిటీ బాగా బట్టి పట్టండి అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునిగితే అందరూ కలిసి మునుకుదాం అయినా గురువారం పాటు గురు మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం మనం చేద్దాం మిగిలిన కూడా వెళ్దాం ఆయన కూడా పని ఉండదు కదా వెళ్ళిపోతున్నారు మేము దేవుని నమ్ముకున్నాం అందుకే ఫాస్ట్ వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం కాల మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తం వస్తా పొద్దున చిరా తెప్పించకండి ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ కి సెలెక్ట్ అయ్యావు నమ్మలేకపోతున్నా నా తండ్రి నేనే నమ్మలేదు వాళ్ళు నమ్మారు నాన్న నోరు తెరవరా వాడు ఇంకా మొహం కడుక్కోలేదమ్మా ఆర్గేం కొత్త కదమ్మా నువ్వు పెట్టవే అమ్మా చాలా సంతోషంగా ఉంది ఈ సంతోషాన్ని వెంటనే చౌదరి గారితో పంచుకోవాలి ఎవడన్నా సంతోషాన్ని కన్నవాళ్లతోటో కట్టుకున్న దాంతోనో పంచుకుంటాడు నువ్వు మాట్లాడితే దరిద్రుడు జేసీ గారితో గారు మీకు లక్ష సార్లు చెప్పేదానే అనొద్దని నేను ఈ రోజు పొజిషన్కి వచ్చానంటే ఆయనే కారణం జగదాంబ చౌదరి గారు అంటే దైవాంశం అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాళ్ళమిప్పుడు స్వామి లేవండి మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయన్నా అలాగే జరిగింది ఏబీసీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకున్నాం ఇందులో నాదేముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాల అలా మూవ్ అయ్యేలా చేసింది మీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు తెలరా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పదు తొందరగా ఉందిలేండి మేము బయలుదేరుతాం స్వామి మిక్సల్ టచ్ లో ఉంటాం శోభావు ఏంట్రాచిన రాదా మొత్తం అమ్మాయి ఇది ఎక్కుదాం ఎందుకన్నా మంచిది ఫోన్ ఇరా అవుట్ గోయింగ్ చేయిద్దానట్రా మా నాన్న హలో ఇప్పుడు మేము స్టేషన్ కి వచ్చామండి ఏ భోగి అయితే బాగుంటుందో మిమ్మల్ని మాట్లాడుదామని ఈ రోజు బుధవారం పంచమి అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆడ్ నెంబర్ భోగిలో కూర్చోండి ఆడ నెంబరా నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆడ నెంబర్ కాదయ్యా ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కోపర్ గురుజీ ఇక నాలుగులోని ఏడు లోనే ఛాన్స్ ఉంది అంటే బేసి సంఖ్య వెంకి తెలుసు సేఫ్టీ అడిగాను ఇంతకీ ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ గురుజీ అదన

మీరు ట్రై అది ఓకే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈశైన్యం ఎటువైపు బాబు మళ్ళీ ఏమిటి వెంకీ ఏ లేదు గురుజీ తమరేమో ఈ సైన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్‌క్యూజ్ మీ అా ఎవడవి మీ నంబర్レンタ నోటీసివా పాసెంజర్ని మేము పాసెంజర్లేమే దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్ ఇస్ యు సీట్ నంబర్ సీట్ నంబర్ తో నీకు తే భని अरे सीट రా కూర్చో రా కూర్చో రా కూర్చో రా ఐ యామ్ గజాల ఫ్రమ్ వాషింగ్టన్ డిసి సీఈఓ సోనిక్ సొల్యూషన్ ఐ యామ్ వెంకీ సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్ గాడుతున్నాను మీ బెర్త్ ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటి గారు డిసైడ్ చేసుకున్నాక ఇస్తా అన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను నువ్వేంటి ఇది నా పరిస్థితి కుసరో అడుగు కనిపిస్తావాడుస్తావా మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏంటి సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకి మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేయించారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను నా గురించి పరిచయం లేదు కదా ఐఎమ్ గజాల ఫ్రం వాషింగ్టన్ డీసీ ఐఎమ్ బొక్క సుబారం షార్ట్ గా బొక్క అరే వెంకి అక్కడ భలే ఆంటీ ఉందిరాచున్నారా కోక్ట్లేదు అది మమ్మీ నాకు ఆ కావాలి వద్దు బాబు మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్ దీంట్లో ఉంది మరి మీరెందుకు చెప్తున్నారు చెప్తారా ఇవ్వండి కూల్ డ్రింక్ లాగేస్తారా మీరు మనిషిలా రాక్షసు తాగితే వాటర్ రాక్షసులు అవుతానండి అజ్జి బాబు నడిచి పట్టుకు వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారండి ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి ఏం చెప్తాను రెండు రండి మీ నా బ్యాగ్ మీ బ్యాత్ నంబర్ ఎంతండి ఫిఫ్టీ టూ రండి రెండు రండి రెండు రండి మొక్క గారు ఒక హ్యాండి అదే మీ నెంబర్ ఏమన్నారు రండి ఏమ్మా ఇంగ్లీష్ లో మాట్లాడటం కాదు రిసీట్ లోకి వచ్చా ఎలా రండి మీరు రండి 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 కూర్చోండి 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 చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వేషాలు ఇస్తున్నాడు ఏడు సైడు వీడు ఎదవన ఆవిడ తెలియదు ఏంటి మారే సార్ గోదావరి ఈ రోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్న కనుక రాలేదు కంగారు పడకండి ఇలాంటి కూడా షార్ప్ ఆలోచించండి ఒక నిమిషం నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ త్రీ ప్రసాద్ రావు అంటే మోహన్ అన్నమాట రండి సార్ రండి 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 సార్ రండి కాదు రండి జరిగమ్మా జరిగా కూర్చోండి ఏం పర్వాలేదు అంత మన మంచిగా థాంక్యూ మేబిస్ చాలా చాల గంగర్పడ్డారండి నీకు అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు గంగర్పడండి చాట్ లో చూసాను ఎవరు ఎవరు ఇక్కడ చేంజ్ లాగింది ఇదిగో ఏ గాయకి అంటే గోప పగిలిపోంది నీకు నువా చైన్ లాగింది నిన్ను నమ్మి షిట్ నాగరాజ్ గారు నేనేదో పెళ్ళో మెళ్ళో గుల్స్తున్నా అన్న ఫీల్ అవుతానండి ఏంటండి